Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కలకడ, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Three hundred rupees to three seventy rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. Four hundred rupees Kalakada top rate. ఇంకా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట నలభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. One forty rupees to two thirty rupees first quality, sorry third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two thirty rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు నలభై వరకు అయితే పలికాయి. Three hundred rupees to four forty rupees first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్ పడింది. Four seventy rupees Kolar top rate. ఇంకా కోలార్ మార్కెట్లో అయితే యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.